నేను ట్రెండ్ ఫాలో అవ్వను, సెట్ చేస్తాను అన్న పవన్ కళ్యాణ్ సేమ్ సీన్ పాలిటిక్స్ లోనూ చూపిస్తున్నారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రివ్యూలు, సమీక్షలతో అధికారుల్ని పరుగులు పెట్టిస్తున్నారు. రెగ్యులర్ పాలనతో పాటు ప్రజా సమస్యల పరిష్కారంలో కూడా తనదైన ముద్ర వేస్తున్నారు పవన్.
రాజకీయాల్లో కూడా ట్రెండ్ ఫాలో అవ్వకుండా ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. చంద్రబాబు మంత్రివర్గంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ తొలి సంతకం నుండే తనదైన మార్క్ చూపిస్తున్నారు. పదేళ్ల రాజకీయ ప్రస్థానంలో పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్లినా చెప్పే డైలాగ్ సమస్యలపై అధ్యయనం. ప్రత్యర్థులు అప్పుడు ఆ మాటను హేళన చేసినా సరే పవన్ పట్టించుకోలేదు. సమస్యలు వాటి పరిష్కారంపై ఆయన ఎంతో స్టడీ చేశారు. ఈ విషయాన్ని డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పుడే ఇప్పుడు రుజువు చేసుకున్నారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తా అంటూ రెండు వేల పంతొమ్మిది మహిళా దినోత్సవం రోజు పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఐదేళ్ల నాటి హామీపైనే తొలి సంతకం చేశారు పవన్ కళ్యాణ్.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
బాధ్యతల స్వీకరణ రోజు కేవలం సంతకాలతోనే సరిపెట్టలేదు పవన్ కళ్యాణ్. డిప్యూటీ సీఎం హోదాలో తన శాఖలపై ఐఏఎస్ అధికారులతో రివ్యూ చేశారు. గ్రామాల్లో రోడ్ల నిర్మాణంపై ఫోకస్ పెట్టారు. ప్రతిపక్షంలో ఉండగా రోడ్ల సమస్యను హైలైట్ చేసిన జనసేన పంచాయతీల్లో రోడ్ల నిర్మాణం తన శాఖ పరిధిలో వస్తుండటంతో పవన్ చాలా సీరియస్ గా ఫోకస్ చేశారు. గ్రామాల్లో మౌలిక వసతులు, మంచినీటి కొరత రాకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పవన్ దిశానిర్దేశం చేశారు. అంతేకాదు, మూడు నెలల్లో సమస్యలను సైతం పరిష్కరించాలని డెడ్ లైన్ సైతం విధించారు. బాధ్యతల స్వీకరణ నాడే ఏకంగా పది గంటల పాటు వివిధ శాఖలపై సమీక్ష నిర్వహించిన పవన్ కళ్యాణ్ తాను మిగిలిన రాజకీయ నాయకుల మాదిరి కాదు అనే సంకేతాలు పంపారు. వీటితో పాటు జనతా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల సమస్యలు కూడా వింటున్నారు పవన్ కళ్యాణ్. సాంకేతిక సాయంతో తమకు కేటాయించిన శాఖలను సమర్థవంతంగా నిర్వహించేందుకు పవన్ కళ్యాణ్ పక్కా ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ క్రమంలోనే జనసేన చేపట్టిన శాఖలకు సంబంధించి ఎవరైనా సలహాలు సూచనలు ఇవ్వాలి అనుకుంటే స్కాన్ చేసి సలహాలు పంపండి అంటూ ఆ పార్టీ పేర్కొంది. ఈ మేరకు అధికారిక సోషల్ మీడియా ఖాతాల ద్వారా ఏపీ ప్రజలకు సూచించింది. ఎవరైనా సలహాలు సూచనలు ఇవ్వాలి అనుకుంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా లేదంటే లింక్ ద్వారా గూగుల్ ఫామ్ నింపాలని జనసేన సూచించింది. ఈ మేరకు క్యూఆర్ కోడ్ లింకులను కూడా ట్వీట్ చేసింది. దీని ద్వారా ఆయా శాఖలను ఎలా సమర్థవంతంగా నిర్వహించాలి అనే దానిపై ప్రజల నుండి అభిప్రాయాలను జనసేన సేకరిస్తోంది. దీనిపై ప్రజల నుండి కూడా మంచి స్పందన వస్తోంది.